భక్తి సాన్నిధ్యంలో గోడి ఆశ్రమంలో మహాశివరాత్రి వైభవం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం గోడి శ్రీ ఆనంద బాలయోగీశ్వరులు తపో ఆశ్రమంలో ఘనంగా మహాశివరాత్రి మహోత్సవములు. భారీ అన్నసమారాధన. అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలం గోడి గ్రామంలో శ్రీ ఆనంద బాలయోగీశ్వరులు తపో ఆశ్రమంలో ఆశ్రమ కమిటీ సభ్యులు తోట నాగేశ్వరరావు, తోట నరసింహారావు ఆధ్వర్యంలో మహాశివరాత్రి మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. శ్రీ బళ్ళ సూరన్న నరసమ్మ అల్లుడు కుమార్తె బొంతు సుందరరావు నిర్మలదేవి ఆర్థిక సహాయంతో భారీ అన్నసమారాధన నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు గోసంగి దివాకర్రరావు ప్రత్యేక పూజలను నిర్వహించి భక్తులకు ప్రసాదలను అందజేశారు. ఎమ్మెల్సీ ఇజ్రాయిల్, పరమట నాగలక్ష్మి, కాండ్రేగుల వాణి అచ్యుతం, చిట్నీడి శ్రీదేవి, నాతి శ్రీనివాసరావు, కట్టా సత్యనారాయణలు శ్రీ బాలయోగి స్వామిని దర్శించుకున్నారు. ఆలయ ప్రతిష్ట సమయంలో రాజమండ్రి గ్రామానికి చెందిన శ్యామల శ్రీ ఆనంద బాలయోగేశ్వర్లు విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. గోడి సర్పంచ్ తోట శ్రీదేవి మాట్లాడుతూ శ్రీ ఆనంద బాలయోగేశ్వర స్వామి 1945 మహాసమాధి అయిన తర్వాత నుండి ఇప్పటి వరకు అత్యంత వైభవంగా శివరాత్రి మహోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. నరసింహారావు మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు, ఎంపీ హరీష్ మాధుర్, రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ దెందుకూరి సత్తిబాబురాజు సహాయ సహకారాలతో ఆలయ అభివృద్ధి జరుగుతుందన్నారు. గ్రామస్తుల సహకారంతో ఈ ఆలయం మరింత అభివృద్ధి జరగాలని ఆలయానికి వచ్చిన భక్తులు ఆకాంక్షించారు.
భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. శ్రీ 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 ఆనంద బాలయోగి స్వామి మహాశివరాత్రి మహోత్సవాలకు విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ ఆనంద బాలయోగి స్వామి ఆలయం వద్ద సమనస వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీమతి శ్రీ బల్లసూరన్ బొంతు సుందరరావు గారు, శ్రీమతి నిర్మలదేవి గారి ఆర్థిక సహాయంతో అన్న సమారాధన వైభవముగా జరుగుతున్నది. కావున భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. శ్రీ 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 ఆనంద బాలయోగి స్వామి మహాశివరాత్రి మహోత్సవాలకు విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ ఆనంద బాలయోగి స్వామి ఆలయం వద్ద సమనస వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీమతి శ్రీ బల్లసూరన్న అన్న సమారాధన వైభవముగా జరుగుతున్నది. కావున భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. శ్రీ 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 ఆనంద బాలయోగి స్వామి మహాశివరాత్రి మహోత్సవాలకు విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ ఆనంద బాలయోగి స్వామి ఆలయం వద్ద సమనస వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీమతి శ్రీ బల్లసూరన్న నరసమ్మ దంపతుల కుమార్తె అల్లుడు శ్రీ బొంతు శ్రీమతి నిర్మలదేవి గారి ఆర్థిక సహాయంతో అన్న సమారాధన వైభవముగా జరుగుతున్నది. కావున భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాన్ని అన్న సమారాధన వైభవముగా జరుగుతున్నది. కావున భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా మనవి. శ్రీ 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 ఆనంద బాలయోగి స్వామి మహాశివరాత్రి మహోత్సవాలకు విచ్చేయుచున్న భక్తులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ ఆనంద బాలయోగి స్వామి ఆలయం వద్ద సమనస వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీమతి శ్రీ బల్లసూరన్న నరసమ్మ దంపతుల కుమార్తె అల్లుడు శ్రీ బొంతు శ్రీమతి నిర్మలదేవి గారి ఆర్థిక సహాయంతో అన్న సమారాధన వైభవముగా జరుగుతున్నది. కావున భక్తులు విచ్చేసి తీర్థ ప్రసాదాన్ని
ఓం శ్రీ ఆనంద బాలయోగేశ్వర సద్గురు పరబ్రహ్మణే నమః. కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అల్లవరం మండలం గోడి గ్రామం. ఇక్కడ బాలయోగేశ్వర స్వామి టెంపుల్ ఇంత అభివృద్ధిలోకి రావడానికి కుటుంబ సభ్యులు, ఇక్కడున్న వాస్తవ్యులు అందరూ కూడా భక్తితో, ప్రేమతో, స్వామివారి మీద నమ్మకంతో ఎంతో వృద్ధిలోకి తీసుకొచ్చారు. దానికి ఉడతాబత్తిగా నేను కొంచెం ఆ స్వామివారి విగ్రహం చేయించడం, నా శక్తికి మించింది అయినా సరే చేయించి స్వామివారి టెంపుల్లో ప్రతిష్ఠించడం జరిగిందండి. కాకపోతే ఏంటంటే ఈ మధ్యకాలంలోనే మా వారు లేరు, నేను వచ్చాను. స్వామివారి కృపా కటాక్షాలతో మేమందరం క్షేమంగా ఉన్నాము. ఈ ఊరి వాళ్ళందరూ కూడా క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నాను. స్వామివారి కార్యక్రమాలు ఇంకా ఇంకా బాగా చేసి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇంకా బాగా చెయ్యాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ ఊరి ప్రజలేంటి, వీళ్ళందరూ కూడా నా మనుషులని నేను భావించి నేను ఇంత దూరం వచ్చాను. వీళ్ళని ఇంకా రాజమండ్రి నుంచి. నా పేరు శ్యామలండి.
అల్లవరం మండలం గోడి గ్రామ సర్పంచ్ తోట శ్రీదేవి నరసింహారావు. మేము ఈ గ్రామంలో సర్పంచ్గా పనిచేస్తున్నాం. మరి ముఖ్యంగా ఈ గోడి గ్రామంలో వెలిసినటువంటి ఆనంద బాలయోగి యొక్క టెంపుల్ మరి సుమారు 15 సంవత్సరాలు నుంచి ఈ యొక్క మంచి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అన్న సమారాధన, అన్ని కార్యక్రమాలు కూడా గ్రామస్తుల సహకారంతో, అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి కుటుంబ స్తులు సహకారంతో మరి దినదిన అభివృద్ధి చెందుతూ ఈ యొక్క స్వామి యొక్క మరి ఆశీర్వచనాలు ఈ గ్రామానికి ఉండాలనే ఉద్దేశంతో మరి ఎంతో శ్రమించి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము జయప్రదంగా చేస్తున్నాం. మరి యొక్క ఈ కార్యక్రమానికి మరి గ్రామస్తులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి పూర్తి సహకారం అందిస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రామంలో మంచి జరగాలని గతంలో బాలయోగి గారు తపస్సు చేసి తర్వాత కూడా ఈ యొక్క కార్యక్రమం కంటిన్యూగా జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారికి అందరికీ కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ ఈ యొక్క గుడి పరిసరాలన్నీ కూడా మరి మా యొక్క గౌరవ శాసనసభ్యులు ఐతావతుల ఆనందరావు గారు పర్యవేక్షించి ఈ యొక్క కార్యక్రమానికి పూర్తి సహకారం చేస్తూ మరి యొక్క ప్రహరీ నిర్మాణం కొరకు మరి డిఈ గారిని రప్పించి అప్పటికప్పుడు ప్రతిపాదనలు చేయడం కూడా జరిగింది. వారి యొక్క సహకారంతో అదే రకంగా మరి యొక్క గ్రామస్తులైనటువంటి మరి క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి దెందుకూరు సత్యబాబురాజు గారి సహకారంతో, అదే రకంగా మరి మా యొక్క ఎంపీ గారు హరీష్ గారి యొక్క సహకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మరి ఈ ప్రజల సమక్షంగా ఈ యొక్క అభివృద్ధికి అందరూ కూడా సహకరించాలని ఈ మీడియా సాక్షిగా తెలుపుతూ సెలవు తీసుకుంటాం.